ఇదిగోండి దొండకాయ ఫ్రై అయితే ఇలా చేశారు మా మదర్. ఇది చాలా ఈజీగా చేశారు, కానీ దొండకాయ కొంచెం ఉడకడానికి టైం పడుతుంది, అయినా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంట్లో దొండకాయ ఫ్రై, అది చాలా సింపుల్గా మా అమ్మ అయితే చేస్తారండి. చూద్దాం రండి. ఉల్లిపాయలండి, ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కోద్దాం.
దొండకాయ ఫ్రై.
దొండకాయ ఫ్రై కూర కదా. ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే కోసుకోండి, ఫ్రైకి చాలా బాగుంటాయి. మేము పచ్చిమిరపకాయలు వేయమండి దీంట్లో, అయితే ఎండుమిరపకాయలు వేస్తాం. మీకు ఇంట్రెస్ట్ అయితే పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఈ దొండకాయ ఫ్రై అండి, ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు లేకపోయినా ఉప్పు కారం ఉన్నా చాలా బాగుంటుందండి.
ఇలా చివర్లు కోసుకుని చక్రాల్లా కోసుకోవాలి. చివర్లు ఇలా తీసేసుకోవాలి, ముచ్చికలు తీసేసి ఇలాగా చక్రాల్లాగా కోసుకుంటామే.
చూసుకోండి, బయటికి బాగా పచ్చగా ఉన్న లోపల కొన్ని పండినట్టు ఉంటాయి రెడ్గా.
ఏం లేదు, అది ఫ్రైలో పుల్లగా ఉంటుంది, ఆ ముక్క పులుపు వస్తుంది.
ఫ్రై పుల్లగా ఉంటుంది అయితే అది వేస్తే.
ఒక్కొక్క కాయ ఒక్కోలా ఉంటుంది.
మనం ఫ్రై కదండి చేసుకుంటుంది, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి. ఎండుమిరపకాయలు, కరివేపాకు. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం, చిన్నగా కట్ చేసుకున్నాం కదా అవి. ఫ్రెండ్స్, నా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పసుపు,
కొద్దిగా అదేంటి ఇది కొంచెం మగ్గాలి. ఆనియన్స్ కొంచెం మగ్గంగానే ఆ ముక్కలు వేసేయచ్చు. వేసేసి ఇంకా మూత పెట్టేస్తే మగ్గుతూ ఉంటాయి. దగ్గరికి అయ్యాక అప్పుడు మళ్ళీ చూద్దాం.
దొండకాయలు ఉడకడానికి టైం పడుతుంది.
ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి.
సాల్ట్
మిక్సీలో పట్టి మెత్తగా చేసుకున్నాను.
సాల్ట్ వేసుకొని మనం దొండకాయ ముక్కలు కోసుకున్నాం కదా, అది వేసుకోండి. దొండకాయ ఏదేమైనా ఉడకడానికి అయితే కొంచెం టైం ఎక్కువే పట్టిద్ది.
సాల్ట్ వేసుకుంటే గమ్ముని మగ్గిపోతాయి. ఇప్పుడు ముక్కలు వేసేసుకున్నాను.
అది బాగా ఉడికిపోతే ఎంతో అవ్వదు, కూర తక్కువ అయిపోతుంది. సేపు కాసేపు మూత అయితే పెట్టేసుకుందాం. ఈ దొండకాయ ముక్కల్ని అప్పుడప్పుడు ఇలా కలుపుకుంటూ ఉండండి. మన దొండకాయలు అయితే ఇలాగొచ్చినాయి, అయిపోయిందండి ఆల్మోస్ట్. కారం వేసుకొని కలిపేసుకొని ఇంకొంచెం సేపు మూత పెడదాము. ఆ కారం అంతా పడుతుంది ముక్కలకి. ఇదిగోండి దొండకాయ ఫ్రై. మీరు ఇంకా డీప్ ఫ్రై చేసుకోవాలనుకుంటే కొంచెం నూనె ఎక్కువ వేసుకొని చేసుకోవచ్చు.
మా అమ్మ చాలా బాగా చేస్తారు ఈ దొండకాయ ఫ్రై. ఇది మజ్జిగన్నంలోకి అయితే నాకైతే చాలా ఇష్టం. ఇంకాసేపు మూత పెట్టి వదిలేస్తే మన దొండకాయ ఫ్రై అనేది అయిపోతుంది. ఒక త్రీ మినిట్స్ మూత పెట్టుకుంటే చాలు. ఇంకా.
ఇంకా మూత పెట్టేసుకుందాం. ఫైనల్గా మన దొండకాయ ఫ్రై అయితే రెడీ. ఇదిగోండి, మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇది. Bye friends.